బంగారు ఛాయతో, మిలమిలా మెరిసే దేహంతో, మెరుపు కాంతుల దేహంతో, లక్ష్మీ కళలతో విలసిల్లే దివ్యమైన తేజస్సు కలిగినది. మా పద్మావతి పాదం పెట్టిన చోట సిరి, సంపద, ఆయువు, ఆరోగ్యాలు పొంగి సుఖంగా సంతోషాలతో తొలతూగుతూ ఉంటారండి. మా పద్మావతి కారణ జన్మురాలండి. భక్తితో, ప్రేమతో, చిరునవ్వుతో పిలిస్తే చాలండి, పరవశమైపోయి కోటి శుభాలను వసగే భువనేశ్వరి మాతండి. అందువలన మీ శ్రీనివాసునికి మా పద్మావతి దేవి సరి అయిన వధువు. మీ శ్రీనివాసుని కాళ్ళు కడిగి కన్యాదానం చేయుటకు మాకు ఎలాంటి అభ్యంతరము లేదు. మీరు గుర్తు చేసినా చేయకపోయినా ఆకాశమంతా పందిరి వేసి, భూదేవి అంతా అరుగు వేసి అంగరంగ వైభవంగా పద్మావతి శ్రీనివాసుల కళ్యాణంలో జరిపించుటకు చెప్పలేనంత సంతోషంగా ఒప్పుకుంటున్నామమ్మా.
అంతే.
నారాయణాయ నమః శివాయ బ్రహ్మణే నమః.
జై జగన్నాథ.
వివాహ మహోత్సవ ఆహ్వాన శుభపత్రిక. వధువు నారాయణపుర నివాసులైన ఆకాశరాజు ధరణీదేవి దంపతుల పుత్రిక పద్మావతిని, వరుడు శ్రీ శేషాచల నివాసులైన వకులమాత ప్రియపుత్రుడు శ్రీనివాసునికి ఇచ్చి కళ్యాణము చేయుటకు దైవజ్ఞులు నిశ్చయించినారు. సుముహూర్తము 2024 చిత్తా నక్షత్రము బుధవారం ఉదయం 12 గంటల నుండి 2 గంటల వరకు. కళ్యాణ వేదిక పేరాలపురంలో గల కొత్తూరి పూర్ణచంద్రరావు గారు
ఓనా
వారి యొక్క విన్నపము. పద్మావతి శ్రీనివాసుల కళ్యాణమునకు కదిలిరండి, గానామృతమును గళమెత్తి గానము చేయండి, తలంబ్రాలను తనివి తీరా తిలకించండి, తీర్థ ప్రసాదములను భక్తితో స్వీకరించండి, స్వామివారి కృపకు పాత్రులు కండి.
వకుళమాత స్థానంలో ఉన్న మేము,
వకులమాత స్థానంలో ఉన్న మేము, మా ప్రియపుత్రుడు శ్రీనివాసునికి
మా ప్రియపుత్రుడు శ్రీనివాసునికి నారాయణపుర నివాసస్థులైన
నారాయణపురి నివాసస్థులైన
ఆకాశరాజు ధరణీదేవి దంపతుల
ఆకాశరాజు ధరణీదేవి దంపతుల ప్రథమ పుత్రిక అలవేలు మంగ తాయారిని, ద్వితీయ పుత్రిక పద్మావతీ దేవిని
ప్రథమ పుత్రిక అలివేలు మంగతాయాన్ని, ద్వితీయ పుత్రిక పద్మావతీ దేవిని
పరిణయమాడి మమ్మల్ని ఆనందింపజేసి
పరిణయమాడి
ఆనందింపజేసి మా సత్కార్యములు స్వీకరించి
మమ్మల్ని ఆనందింపజేసి మా సత్కార్యము స్వీకరించి
మమ్మల్ని ధన్యం చేయవలసిందిగా కోరుతున్నాము.
కూడా నీకు వడ్డీ కడుతూనే ఉంటాను, నేను వడ్డీ కాసుల వాడని నేను పిలిపించుకుంటాను అని చెప్పేటప్పటికీ అప్పుడు ఆనందపడిపోయి ధనరాశులు ఇచ్చారండి. ఆనాడు 18 లక్షల వరహాలు అప్పుగా ఇచ్చారు. ఈనాడు ఎంత వడ్డీ కడుతున్నారండి? లక్షల్లో ఇస్తే కోట్లల్లో వడ్డీ కూడా కడుతున్నాడు శ్రీనివాసుడు. కోట్లల్లో వడ్డీ పొందుతున్నాడు కుబేరస్వామి. 10,000 వడ్డీలు, 20,000 వడ్డీలు కాదు, కోట్ల కొద్దీ వడ్డీ పొందుతున్నాడు కుబేరస్వామి. అందువల్ల మనందరం కూడా కుబేర స్థానములో ఉండి స్వామివారి కళ్యాణానికి అని మీ అందరి దగ్గరికి కూడా కుబేర సంచి వస్తుంది. ఆ కుబేర సంచిలో ధనం సమర్పించి స్వామివారి కళ్యాణానికి అని చెప్పి మీకు ముఖ్యమైన కోరిక విన్నవించుకొని ధనం సమర్పించండి. పసుపు కట్టుకొని ఎవరెవరిని పిలవాలి తల్లి అని అడిగితే 14 లోకాలు నీ బిడ్డలేనాయన 14 లోకాలు పిలవమనేటప్పటికి గరుత్మంత స్వామికి అప్పగిస్తారండి శుభలేఖలు. జయ మహావీర గరుత్మంత స్వామికి జై, గరుడాళ్వార్లకు జై, గరుడాళ్వార్లకు అని పెట్టాలమ్మా. గౌరవం స్వామికి అగ్నిదేవుడు నడుము కట్టుకొని అనేక తీసుకో చూపించు. అగ్నిదేవుడు నడుము కట్టుకొని అనేక రకాల పిండి వంటలు ఈ ప్రసాదాలు కనుక శ్రీ శ్రీనివాసునకు స్వాగతం, శ్రీ శ్రీనివాసునకు స్వాగతం, శివకేశవులకు సుస్వాగతం, శివకేశవులకు సుస్వాగతం, శ్రీ జగన్నాథునకు స్వాగతం, శ్రీ జగన్నాథునకు స్వాగతం, స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం. అన్నపిండ బ్రహ్మాండము అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకులకు జై Siva Kesava Shri Jagannatha Hari.
Govinda Govinda.
Akasharaju బాజాలు మేళాలు నిన్నంటి
ఆకాశరాజు సతితో కూడి శ్రీనివాసుని ఎదురే
వసతుల ఉన్న విడుదల.
మర్యాదలనే మరి మరి చేసే ఆకాశరాజు.